మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ప్రభుత్వం సిసిఐ ద్వారా రైతుల నుండి కొనుగోలు చేస్తున్న పత్తికి నిబంధనలను సడలించి వెంటనే రైతుల నుండి పత్తిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేసింది. రైతులు పండించిన పత్తికి ప్రభుత్వం సిసిఐ ద్వారా కొనుగోలు చేసేందుకు నిబంధనలను పెట్టడంతో వాటిని సడలించి వెంటనే రైతుల పత్తిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని సిసిఐ కొనుగోలు కేంద్రం వద్ద రైతులతో పాటు బీఆర్ఎస్ పార్టీ ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రైతుల నుండి పత్తిని కొనుగోలు చేయడానికి అనేక ఇబ్బందులు పెట్టడంతో రైతులు ఇబ్బందులు గురవుతున్నారని, స్లాట్ బుకింగ్ మరియు 12 క్వింటాలు కొనుగోలు చేసే పత్తిని 7 క్వింటాల వరకు మాత్రమే కొనుగోలు చేయాలని నిబంధనలు పెట్టడంతో సిసిఐ కొనుగోలు కేంద్రానికి పత్తిని తరలించిన అనంతరం సరైన సమయానికి కొనుగోలు చేయకపోవడంతో రోజుల తరబడిగా వాహనాలతో ఎదురు చూడవలసిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం వెంటనే సిసిఐ స్లాట్ బుకింగ్ను నిబంధనలు సడలించి వెంటనే పూర్తి స్థాయిలో రైతు నుండి పత్తిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఒక నిమిషం.
రైతులందరూ ఆరుగాల కష్టం చేసి పత్తి పండించి వర్షాలు ఎక్కువ వచ్చి ఇబ్బంది పడి రైతులతో కష్టపడి పత్తి పండిస్తే మార్కెట్ తెచ్చుకొని అమ్ముకుందామంటని చెప్పి ప్రయత్నం చేస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈరోజు మెలకబెట్టి ఎకరాకు 6-7 క్వింటాలే కొంటాము, మిగతా కొనమంటని చెప్పి రైతులను ఇబ్బంది పెడుతుండ్రు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి దాదాపు 60 సార్లు ప్రయాణం చేసిండు. కానీ తెలంగాణ ఉన్న రైతుల కోసానికి రైతు పడుతున్న కష్టం కోసానికి కానీ తర్వాత పత్తి విషయం ఏదైతుందో రేవంత్ రెడ్డి తెలుసు, కేంద్ర మంత్రి తెలుసు. దీని గురించి మాట్లాడకుండా ఢిల్లీ నుంచి హైదరాబాద్ ప్రయాణం చేస్తున్నాడు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రైతు ఏదైతే పండించిన పంటను తప్పకుండా పత్తిని కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వందే. మరి ఒకవేళ గిన కొనుగోలు చేయనట్టుంటే రైతు వాళ్ళ ఇంట్లో పెట్టుకోనికి రాదు.
రైతు వ్యతిరేకి ప్రభుత్వం అని చెప్పని నిరూపించుకుంది. మరి ఈరోజు సిసిఐ ద్వారా పెట్టిన నిబంధనలను ఒక్కసారి కూడా పర్యవేక్షణ చేయకుండా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా విఫలమయ్యారనే దానికి ఇదొక నిదర్శనం. ఎందుకంటే గతంలో సిసిఐ ద్వారా ఒక్క ఎకరానికి 12 క్వింటాళ్ళు కొనేవారు. కానీ ఈరోజు 7 క్వింటాల్లే కొంటాం సిసిఐ ద్వారా ఎకరానికి అని చెప్పడం ఒక సిగ్గుచేటు. అదేవిధంగా ఈరోజు రైతులు స్లాట్ బుక్ చేసుకొని ఈ రోజు జిన్నింగ్ మిల్లులకు రావాలి అనేది ఉంది. మరి ఏ రైతుకు స్లాట్ బుక్ చేసుకోవడం వస్తుంది? అదేవిధంగా ఒక్క వాహనంలో ఒక్క రైతు మాత్రమే పత్తి తేవాలనే నిబంధన ఉంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇద్దరు ముగ్గురు రైతులు అన్నదమ్ములు అనుకోనియండి, బావబామరుదులు అనుకోనియండి, ఎవరైనా సరే ఇద్దరు ముగ్గురు కలిసి ఒక బండి మాట్లాడుకొని ఆ బండి ద్వారా తీసుకొచ్చే వెసులుబాటు ఉండే. కానీ ఈరోజు సిసిఐ ద్వారా అనేక నిబంధనలు పెట్టి మరి రైతులు పత్తి అమ్ముకోకుండా చేస్తున్నారు.